పన్నుగ సేయను పంకజలోచన పద్మనాభ రంగయ్య సెలవుగా నిన్నే నమ్మినామయ్యా పాండురంగా దేవా. స్వామి కరుణాంతర శ్రీ నరహరి రంగ కామితే మలవరద రంగయ్య. స్వామి హర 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 హరి నిన్ను వేడి కరుణాకర దేవా. నారాయణ శ్రీ రంగ కేశవ గోలుక శ్రీ రంగయ్య. వారి దక్ష వైకుంఠ నివాస స్వామి ముందు ప్రహ్లాదుని కాచిన పిదప మమ్ము ప్రభు దేవా. స్వామి రంగనాథ దేవా. స్వామి ఓ చక్రధార నీళ్ళు బన్నుడా నిన్నే నమ్మితిరా. నిన్ను నమ్మి మేము
ఢిల్లీకి పోతాం.
స్వామి తల్లి నీవే, తండ్రి నీవే, తాత బండ నీవే. స్వామి ఎల్ల కంబుల ఆధారం స్వామి, నా తండ్రి గారిద్దరు ఖైదులో ఉండరు, తోడుకు రావలరా. జైమన్న సంగమ జల జల రూపాయి స్వామి కరుణించరావా, కాపాడరావా పాండురంగా దేవా. స్వామి రంగనాథ దేవా, మమ్మ రక్షించము దేవా, పాయిమాం పాయిమాం.
అయ్యా బాలులారా, మీలోను మీ కత్తులోను మూడు ముక్కల గడి నిండి ఉంటాను.
స్వామి రంగనాథ దేవా,
మూడు ముక్కల గడి లోపల వేరుక చేరికి వెళ్ళి గుర్రాన్ని బట్టి సవారిగా ఉంచుకోండి రండి అయ్యా బాలులారా.
నువ్వు పలుకుతున్నది మూటికి ముమ్మాటికి నిజమేనే స్వామి.
నేను అబద్ధం చెప్పను, పోండి.
అయ్యా మమత గారు, ఇప్పుడే మా ఇల్వెలుపు దేవుడైన పాండురంగ స్వామి వద్ద మూడు ముక్కాల గడియ మాత్రమే సమయం ఇచ్చున్నాడు.
అయ్యా దేశికి రాజా, అవును
మూడు ముక్కాల గడియ లోపలే వెళ్ళి వాడి గుర్రాన్ని వాడి సవారిగా విచారవలను.
అవును, అలానే.
పాండురంగ స్వామి వర్తమన చేత ఒకటి రెండు మూడు రాములల్లాదా అన్నల, రెండు మూడు ఐదు రాములల్లాదా అన్నల, ఎంచినట్టు ఏ రాముడల్లాడా అన్నల తల్లి రాముడల్లాడా అన్నల తమ్ముళ్ళురా ఢిల్లీ చేరుకొచ్చాడా అన్నల తమ్ముళ్ళురా మేము. ఎవరి దూరమున
ఎవరు మీరా?
మీరు నువ్వెవరు?
సుల్తాన్ మహామంత్రి నేనా?
అలాగనైతే మీ సుల్తాన్ గారిని కూర్చోవాలంటే కుర్చీ వదిలి, పన్నెండు పవాని వదిలి ఈ యొక్క రాజులో వచ్చి ఉన్నారని ఒక్క మాట తెలిపరా.
చెప్తా ఉండు పో. అయ్యా టిప్పు సుల్తాన్ పో. ఓ ఒప్పా రా ఇక్కడ. ఎవరో ఒకరు వచ్చేస్తారు. బాగా పునుకో చెప్పు ఇంకా. ఓ
ఒరే ఏయ్ దండమయ్య పది వేలు దండమో టిప్పులు సుల్తాను.
పదివేలు నీకు.
నీకు చాలా పది వేలు దండమే టిప్పులు సుల్తాను. నీవు తాగబోతావు నీకు చాలా పది వేలు వందనములయ్యా.
చాలా సంతోషం నాయనా బాలులారా.
అవును,
నాయనా ఎవరు మీరు?
మాన్యాయక దక్షిణ దేశం రామచంద్రకోట రాజ్యం వేలుదము. అటువంటి రామచంద్రకోట వేలుతున్నది మా కనితల్లి రాంబాయిదేవి. రాంబాయమ్మ గర్భంలో రాజు పుట్టి ఉన్నా, రాజు రాజు దేశకి రాజుని పేరు ముందు ఉన్నా ఇతను నా స్నేహితుడు మమ్మద్ ఖానుజీ.
అయితే మీరు వచ్చిన కారణమేమి?
అలాగే తెలిపదాం, ఆలకించబడమయ్యా. నీ గుర్రాన్ని బట్టి సవ్వారు దేశక వచ్చి నువ్వు ఎట్లా గుర్రాన్ని మేపినావు మేము ఇప్పుడు చూడాలి. నువ్వు ఎంత నీ గుర్రము ఎంత ఇప్పుడు చూసాము మేము. అయ్యా టిప్పులు సుల్తాన్, నీ గుర్రాన్ని బట్టి సవారు కావించుకొచ్చున్నా.
ఏమిరా బాలులారా?
నీవు ఎంత నీ గుర్రం ఎంత ఇప్పుడు చూసేదమయ్యా.
ఏ బాలులారా, చూడడానికి వయసులో చిన్నవారు ఉన్నారు. ఒక చెంప కొడితే వదగారును, మరో చెంప కొడితే పాల నేతలు గారును బొగ్గల. మీరు నా గుర్రాన్ని పట్టలేరు నాయనా.
అయ్యా టిప్పులు సుల్తాన్,
ఎందరో దేశ దేశాపు రాజులు, డెబ్బై ఆరు మంది రాజాపు రాజులు, నూట ఎనిమిది మేట పాలముల పాలేగాండ్లు, మంచి మంచి రణసూరులు వచ్చి నా గుర్రాన్ని పట్టలేక నా ఖైదీలు ప్రార్థిస్తున్నారా.
అయ్యా టిప్పులు సుల్తాన్, వాళ్ళ అప్పుడు వల్ల ఖైదీలో పుట్టిందే పులి కడుపుల పూల తెచ్చి
మీరు ఎంత మాత్రం నా గుర్రాన్ని పట్టలేరు.
వాదం.
అదురుతున్నామ్మా బెదరు సుల్తాన్ వాళ్ళలాంటి బడవల కాదు ఖైదులో ఉండేకి పుట్టిందే పులి, పులి కడుపురా జాతి ఎక్కువ రోసం ఎక్కువ, అదురు తనము బెదురు గుండె నా జాతిలో లేదురా.
ఏం పాట పడుతున్నారు మీరు? ఏం పాట పడుతున్నారు మీరు?
ఏమి
ఏయ్ వచ్చిన వాళ్ళు గుద్ద మూసుకొని మర్యాదగా ఉండండి బాయ్.
లే
నువ్వు మాటకు మర్యాద ఫస్ట్.
తెల్లనాయనలా
గుర్ర రామకీర్తన పాడుతుంది వేస్తే
ఏంటి బాయ్ మీరు వచ్చింది ఇప్పుడు?
గుర్రాన్ని పట్టడానికి
గుర్రాన్ని బట్ట సవారించేదానికి
ఏడ కుర్రాలండి ఇక్కడ?
పంపించు.
పంపించు నువ్వు ఫస్ట్.
డెబ్బై ఆరు చక్రవర్తి అన్నట్టు కదా, పంపించండి నీ గుర్రాన్ని, లేదంటే చీర కట్టుకో, కట్టుకోరు చీర.
ఏయ్ మహామంత్రి చాలా గుర్రాన్ని ఈ నాయనలు కదా చూసేయాలి రారా. ఇద్దరు నా గుర్రమా? ఏయ్ లేరు లే. ఇద్దరు నా గుర్రమా? బా ఏం వేసిందిరా బా,
ఈ గుర్రాన్ని పట్టలేక పన్నెండేళ్ళ పాదకేజీలు అనిపిస్తుంది.
ఈ మోరుందా? ఇద్దరు నా గుర్రాన్ని బట్టి సవారు తీసేసా ఎత్తుకోమి అక్కడ అమ్ముకోండి.
నాకెందుకు ఈ మర్దారం గుర్రం పిల్ల నాకేలా? ఈ గుడ్డి గుర్రం పిల్ల నాకేలయ్యా?
గుడ్డిదేవా
పట్టేస్తా ఉండమ్మా కొంచెం.
గుడ్డిదే గుడ్డిదాన్ని కట్టేస్తే అట్లే పడుతుంది అన్నే
పో, ఇది అయిపోలే, పో అట్లా ఎత్తుకోబో. లే ఉండు బాయ్ ఒక సెకండ్, పో మళ్ళీ పెట్టరా పోమ్మా.
పలగైపోతుంది.
ఏయ్ ఇప్పుడు ఆలస్యం లేక ఈ గుర్రాన్ని బట్టి సవారుగా వచ్చేవలనా.
అవును
వర్రా ఏమి ఎందామో ఏమి చెందామో పంచా కళ్యాణి గురమ్మ, ఆ చూడడానికి చిన్నగున్నదే పంచా కళ్యాణి గురమ్మ, ఆ కుందేల పిల్ల సన్నమున్నదే పంచా కళ్యాణి, నాలుగు రా తెలుపు ఉన్నదే దుక్కల శాఖమ్మ గురమ్మ. అయ్యా మమతగానా, ఏమి అందము ఏమి సౌందర్యము, చూడడానికి చిన్నగున్నది కుందేల పిల్ల చిన్నమున్నది, నాలుగు కాళ్ళు తెలుపు నన్నెత్తిన చుక్క తోకల పూదాకమన్నది కదా.
రాజా. అవును అవును
ఈ గుర్రాన్ని బట్టి ఎలాగైనా సవారుగా వచ్చేది
నేనైనా నా గుర్రానికి ఊపిరాడుతుంది చూడు.
ముత్యాలకి ఇప్పుడు కాదు ఏం చెప్పింది ఒరే గుర్రాన్ని పట్టదా గుర్రాన్ని పట్టదా బాలుడు దేశంలో. ఏయ్ పక్కన పోయే గుర్రము పడతాడే బాలుడు దేశంలో.
కల సేదమ్మ గురమ్మ. పడికలు పోయే గురమ్మ.